హాయ్ అండి రైతులందరికీ నమస్తే. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణము, ఈ వర్షాలు అయితే పడుతున్నాయి కదా, ఇలాంటి టైంలో మనము టమాటా తోటలకి మచ్చ, కాయ మచ్చ, కాండం మచ్చ, ఈ తెగుళ్ళు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ వర్షం పడుతున్న సమయాల్లో మనము స్ప్రేయింగ్ అయితే చేయలేము కాబట్టి ఇలాంటి టైంలో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ మనం ముఖ్యంగా ఈ వర్షాలు పడుతున్న టైంలో కానీ సిఓసి కానీ సల్ఫర్ కానీ ఇలాంటివైతే మనము డ్రిప్ ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఎంత మోతాదులో ఇవ్వాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంకా ఎవరైనా అకౌంట్ని ఫాలో చేయకుంటే అకౌంట్ని అయితే ఫాలో చేసుకోండి. ముఖ్యంగా సిఓసి తీసుకున్నట్టయితే మనము ఎకరానికి డ్రిప్లో ఒక కేజీ అయితే వదలాలి ముప్పై రోజుల పైన అయితే. స్ప్రేయింగ్ అయితే మనకు హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. ఇంకా సల్ఫర్ తీసుకున్నట్టయితే ఎకరాకు రెండు కేజీలు డ్రిప్లో అయితే ఇవ్వచ్చు. ఎక్కువ వర్షం పడింటేనే ఇవ్వండి, లేదంటే అవసరం లేదు. సో ఈ రెండు వాడడం వల్ల మనం టమాటా తోటని అయితే జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. Thank you రైతులందరికీ. నచ్చితే ఫాలో చేసి లైక్ చేయండి.